కాకినాడ రూరల్ ఎమ్మెల్యే తీరుపై దళిత సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. మరి కాసేపట్లో కాకినాడ జీజీహెచ్ దగ్గర ఆందోళన చేపట్టనున్నారు. కాకినాడ రంగరాయ ప్రభుత్వ వైద్య కళాశాలకు చెందిన ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుపై ఎమ్మెల్యే నానాజీ అనుచరుల దాడిని ఖండిస్తూ ఆందోళన నిర్వహిస్తున్నారు. పంతం నానాజీ క్షమాపణ చెప్పినా దళిత సంఘాలు వెనక్కి తగ్గడం లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ బహిరంగ లేఖ రాశారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి సత్యకుమార్ హామీ ఇచ్చారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే తీరుపై దళిత సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. మరి కాసేపట్లో కాకినాడ జీజీహెచ్ దగ్గర ఆందోళన చేపట్టనున్నారు. కాకినాడ రంగరాయ ప్రభుత్వ వైద్య కళాశాలకు చెందిన ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుపై ఎమ్మెల్యే నానాజీ అనుచరుల దాడిని ఖండిస్తూ ఆందోళన నిర్వహిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
లక్ష్మి, ఏవైతే కాకినాడ రూరల్ జనసేన కూటమి ఎమ్మెల్యే పంతం నానాజీ తీవ్ర ఆగ్రహంతో Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకర పదజాలంతో దూషించారని, అలాగే తన ముఖానికి ఉన్న మాస్క్ కూడా లాగి ఆ చెయ్యెత్తబోయారని చెప్పి ఉమామహేశ్వర అయితే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే దీంతో ప్రస్తుతం ఎవరైతే దళిత సంఘాలు దళిత సంఘాలు అయితే ఆ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయో, ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే ఏంట్రా నా కొడక బూతులు బూతులు తండం విప్పి దాడి చేశారని ఎమ్మెల్యే నానాజీ, అలాగే జనసేన కార్యకర్తలు తనపై దాడి చేశారని చెప్పి వారైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో ఎమ్మెల్యే పంతం నానాజీ కోరారని, ఎవరైతే ఉన్నతాధికారులు పర్మిషన్ తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఆర్ఎంసీ అధికారులు తెలిపారని చెప్పి, ఏవైతే సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న క్రీడాకారులు పర్మిషన్ వచ్చిన పర్మిషన్ వచ్చిన అనుమతి ఇస్తామని చెప్పి sports vice chairman doctor Umamaheshwar చెప్పడంతో దీంతో ఎమ్మెల్యే నానాజీ ఆ ఫిర్యాదు చేయడంతో ఆయన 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 అనుచరులు కూడా ఎవరైతే ఆ సంఘటన స్థలానికి వెళ్ళి వారిపై దాడికి పాల్పడరని చెప్పి ఎవరైతే వైస్ చైర్మన్ ఉమామహేశ్వరరావు చెప్పే పరిస్థితి కనబడితే, అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే గత రాత్రి ఎస్పీ కలెక్టర్ వచ్చినప్పుడు కూడా క్షమాపణ చెప్పినప్పుడు కూడా ఎవరైతే వైస్ చైర్మన్ ఉమామహేశ్వరరావు అయితే స్పందించలేదని, అలాగే Janasena MLA Pantham Nanaji Pantham Nanaji చెప్పి అటెంటివ్ మర్డర్ కేసు, అలాగే S C S C S T atrocity case కూడా నమోదు చేయాలని చెప్పి ఎవరైతే దళిత సంఘాలు అయితే డిమాండ్ చేసే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం వైద్య విద్య విద్యార్థులు అలాగే దళిత సంఘ దళిత సంఘాలు కూడా ఉమామహేశ్వరరావుకి మద్దతు తెలుపుతూ ఆందోళనకైతే సిద్ధమయ్యే పరిస్థితి కనబడింది.
Okay
అయితే వైద్య ఆరోగ్య శాఖ అలాగే మంత్రి మంత్రి సత్యకుమార్ ఎవరైతే ఉన్నారో ఈ ఘటనపై విచారణ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ట్వీట్ కూడా చేసే పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం చూసుకుంటే వైద్యులు ఈ వైద్యులు ఈ విషయంపై లీగల్ గా కూడా పోరాడతామని కూడా తెలిపే పరిస్థితి కనబడింది.
okay
అయితే దీనిపై అయితే
right రాజేష్.